Hi guys, welcome to T N SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్లోని స్త్రీ విద్య అనే పాఠం గురించి తెలుసుకుందాం. దీన్ని బండారు అచ్చమాంబ గారు రచించడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే స్త్రీ విద్య అంటే స్త్రీకి విద్య ఎలా వచ్చింది, స్త్రీ విద్యను ఎందుకు నేర్చుకోవాలి అని చర్చించుకుందాం. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని చూసుకుంటే కవిత్రి పేరు బండారు అచ్చమాంబ. దేని నుండి గ్రహింపబడింది? అచ్చమాంబ కథలు నుంచి ప్రస్తుత పాఠం స్త్రీ విద్యను గ్రహించారు. జననం కృష్ణా జిల్లా నందిగామ పెనుగాచిపోలు అనే గ్రామంలో జన్మించడం జరిగింది. వీరి తల్లిదండ్రులు కోమరాజు గంగమ్మ, వెంకటప్పయ్య. తర్వాత ఇక్కడ చూసుకుంటే సోదరుడు కోమరాజు వెంకట లక్ష్మణరావు. వివాహం ఈమెకు పదవ ఏటనే వివాహం అయింది. తొలి కథ ఈమె తొలి కథ ధనత్రయోదశి. రచనలు చూసుకుంటే అబల స్వచరిత్ర రత్నమాల అని రచనలు కూడా చేసింది. ఇతర కథలు చూస్తే ఘనవతియగు శ్రీ, లలిత శారదలు, జానకమ్మ, శ్రీ విద్య, బీద కుటుంబం అని ఇవన్నీ కూడా ఈమె యొక్క ముఖ్యమైన కథలు. మరణం చూసుకుంటే పద్దెనిమిది జనవరి పంతొమ్మిది వందల ఐదులో మరణించడం జరిగింది. ఇది కవి పరిచయం. తర్వాత ఇక్కడ పాఠభాగ్య నేపథ్యం చూసుకుంటే మనం ఈ పాఠాన్ని చర్చించుకోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే స్త్రీ యొక్క స్త్రీకి విద్య ఎందుకు అవసరం, స్త్రీ విద్య వల్ల కలిగే లాభాలేంటి, స్త్రీ విద్యావంతులు కాకపోవడం వల్ల జరిగే నష్టాలేంటి. ఇక్కడ ఈ పాఠంలో చదువు కోసం సుదూర ప్రాంతాలకు వెళ్తున్న భర్తకు భార్యకు మధ్య జరిగిన సంబంధాన్ని ఇక్కడ మనం ఈ పాఠంలో చర్చించుకుంటాం. సారాంశానికి వెళ్తే ఇక్కడ ఏమవుతుంది అంటే భర్త సుదూర ప్రాంతాలకు వెళ్తాడు చదువుకోవడానికి. అయితే భార్య అంటుంది భర్తకు, ఇంతకు రేపే మీ ప్రయాణమా, మీరు రేపే ప్రయాణం చేయడానికి నిశ్చయించుకున్నారా అంటుంది. ఎల్లుండి పోవడానికి వీలు లేదా అని అంటుంది. అప్పుడు భర్త ఏమంటాడంటే నేను ఖచ్చితంగా రేపే వెళ్ళాలి అంటాడు భర్త. అప్పుడు భార్య నాలుగు రోజులకు ఒక్కసారైనా క్షేమ సమాచారాన్ని నాకు తెలుపండి అంటుంది భార్య. ఇక్కడ భార్య చదువుకోలేదు. స్త్రీ విద్య ఆవశ్యకత, కానీ నీ గురించి నాకు కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా అంటాడు భర్త.
నాకు భార్య ఏమంటుంది, నాకు తెలియజేయాలని ఉన్నా ఏమీ చేయలేను, నేను చదువుకోవడం కోకపోవడం వల్ల ఇది సాధ్యం కాదు. ఒక మార్గం ఉంది, నా తమ్ముడి చేత నీ ఉత్తరాన్ని రాయిస్తా అని అంటుంది భార్య. ఇక అప్పుడు ఏమంటాడంటే, ఇకనైనా నువ్వు చదువుకోవడం రాయడం నేర్చుకో అంటాడు భర్త. ఇక్కడ మూడో నమ్మకాలు ఏమంటుందంటే భార్య, మా నానమ్మ ఆడవాళ్ళు చదువుకుంటే తమ భర్తల ఆయుష్ తగ్గుతుందని అంటు అంటుంది. ఇప్పుడు నేను చదువుకొని భర్తను పోగొట్టుకోను, విధవగా ఉంటావా అని కూడా అంది. కాబట్టి నేను మీ ఆయుష్ని తగ్గించలేను, నేను చదువుకోను అంటాడు. అప్పుడు ఇది విన్న భర్త చాలా కోపం వచ్చి భర్త హితబోధ, స్త్రీలు చదువుకుంటే భర్తలను కోల్పోతారని పూర్తిగా అది అబద్ధం, ఎటువంటి శాస్త్రంలో కూడా అది లేదు. నీవు నీ తమ్ముడి దగ్గరకి వెళ్ళి చదవడం రాయడం నేర్చుకో. నేను అప్పుడు నే నేను ఇంటి పనులు మాని చదువుకోవాలా, నాకు ఇంకేం పని లేదనుకున్నావా అని అంటుంది భార్య. నువ్వు వేరే పనులన్నీ మానుకో అని చెప్పడం లేదు, కానీ అమ్మలక్కలతో వేరే వాళ్ళతో నువ్వు కాలక్షేపం చేసే బదులు విద్యను నేర్చుకో. చదువు వల్ల లాభాలు. చదువు వల్ల ఉద్యోగాలు చేయడానికి, ఉత్తరాలు రాయడానికి మాత్రమే కాదు, చదువుకోవడం వల్ల మనం ఎన్నో గ్రంథాలను చదువుతాం. ఆ గ్రంథాలను చదివి అందులో ఉన్న మంచి చెడులను గ్రహించినప్పుడే మన బుద్ధి వికసిస్తుంది. ఇక్కడ మనుషులు సత్ప్రవర్తన అలవడుతుంది, లోకనిరతిని అర్థం చేసుకుంటారు. ఇక్కడ మనము చదువుకోవడం వల్ల ఏమవుతుంది అంటే, మనం ఏదైనా గ్రంథాలు చదువుతాం, ఇప్పుడు మహాభారతం కానివ్వండి, రామాయణం, అందులో ఉన్న మంచి చెడ్డలు అన్నీ కూడా మనకు తెలుస్తాయి కదా. అలా చదువుకున్న భార్య ఉంటే భర్తకు కొంత విశ్రాంతి దొరుకుతుంది అంటాడు భర్త. ఇక్కడ నష్టాలు, చదువు వల్ల నష్టాలు ఏంటి అంటే, ఆడవాళ్ళు కొందరు చదువుకోకపోయినా ఇంటిలో లెక్కలు చేస్తారు కదా, అప్పు ఇవి అన్నీ, కానీ అందులో కొన్ని తప్పులు చేస్తారు. అదే ఆడవాళ్ళు చదువుకుంటే ఆ తప్పులు కూడా వాళ్ళు చేయరు కదా. ఇంకా ఇక భార్య భార్యకు ఎంతో విధంగా భర్త నచ్చజెప్పి ఉంటాడు. అప్పుడు నువ్వు చదువుకోకపోతే కడుపున పుట్టే వాళ్ళు కూడా చదువుకోవడానికి ఇష్టపడరు. విద్య నేర్చిన తల్లి పది మంది ఉత్తమ గురువుతో సమానం. అలా చెప్పగానే ఇవన్నీ హితబోధ, భర్త హితబోధ వినగానే చివరకు భార్యను చదువుకోవడానికి ఒప్పిస్తాడు. భార్య చదువు. అయితే భార్య ఏమంటుందంటే, మీ ఆజ్ఞను తప్పకుండా పాటిస్తా, ఇరుగు పొరుగు వాళ్లకు నవ్వుకున్నా సరే నేను భయపడను, నేను విద్య నేర్చుకుంటాను, మీరు మద్రాసుకు వెళ్ళి పుస్తకాలు పంపేలోపు నేను చదువు నేర్చుకుంటాను, ఐదేళ్ళ తర్వాత నేను ఉత్తరం రాయడం కూడా మొదలు పెడతాను. కానీ మీరు మాత్రం విడివిడి అక్షరాలతో నాకు రెండు మూడు రోజులకు ఒక్కసారైనా సరే మీరు ఉత్తరం రాయండి, నేను చదవడం కూడా నేర్చుకుంటాను అని అంటుంది భర్త. ఇక్కడ చివరకు భార్య ఉత్తరం రాసింది. భర్త చాలా సంతోషిస్తాడు. ఇక్కడ నువ్వు మన పిల్లలకు సుమతి సావిత్రులకే కాకుండా ఇరుగు పొరుగు వాళ్ళ పిల్లలకు కూడా చదువు చెప్తున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు భర్త. భార్యాభర్తలు ఒకరికొకరు గౌరవ భావాన్ని ప్రదర్శించాలి అని చెప్పుకోవడమే మన పాఠం. అంటే స్త్రీ యొక్క విద్య, విద్య నేర్చుకోవడం వల్ల కలిగే లాభాలు, వాళ్ళ నష్టాలు. విద్య, స్త్రీ విద్య పది మంది ఉత్తమ గురువుల కన్నా కూడా గొప్పది అని చెప్పడం జరిగింది. Thanks for watching. Please do like, share and subscribe T N SPHERE.